భగభగలతో తెలంగాణ అట్టుడికిపోతుంది. గత పదేళ్లలో ఎప్పుడు నమోదు కానంత స్థాయిలో ఎండలు కాస్తూ సరికొత్త రికార్డులు సృష్టిస్తున్నాయి. తెలంగాణలోని ఇరవై మండలాల్లో గరిష్ట ఉష్ణోగ్రత నలభై ఆరు డిగ్రీల సెల్సియస్ను దాటింది. అంటే పరిస్థితి తీవ్రత ఏంటో అర్థం చేసుకోవచ్చు. అత్యధికంగా నల్గొండ జిల్లా మునుగోడు మండలం గూడాపూర్లో నలభై ఆరు పాయింట్ ఆరు డిగ్రీలుగా నమోదైంది. రాష్ట్రంలో సాధారణం కన్నా సగటున రెండు పాయింట్ ఒకటి డిగ్రీల అధికంగా ఉష్ణోగ్రతలు నమోదవుతుండడం భయాందోళనకు కలిగిస్తుంది. గత ఏడాదితో పోల్చితే ఏకంగా ఏడు పాయింట్ ఐదు డిగ్రీలకు పైగా పెరుగుదల కనిపిస్తుంది. ఉదాహరణకు జగిత్యాలలో గత ఏడాది ఇదే సమయంలో ముప్పై ఐదు పాయింట్ ఆరు డిగ్రీలు నమోదు కాగా ఇప్పుడు నలభై ఐదు పాయింట్ ఆరు డిగ్రీలుగా కనిపిస్తుంది. నల్గొండ జిల్లాలో ఎనిమిది మండలాలు, జగిత్యాలలో ఆరు, కరీంనగర్లో నాలుగు, సిద్దిపేటలో మూడు, మంచిర్యాలలో మూడు, ఆసిఫాబాద్లో రెండు, జగిత్యాల జిల్లాలో రెండు రెండు మండలాలతో పాటు ఖమ్మం నగరంలో వడగాల్పుల ప్రభావం మరో రెండు రోజులు ఉండనున్నట్లుగా వాతావరణ శాఖ పేర్కొంది. రాష్ట్రంలోని పలు జిల్లాలకు ఈ నెల ఐదవ తేదీ వరకు వడగాల్పులు ముప్పు ఉన్నట్లుగా వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి లహరి అందిస్తుంది. లహరి, చెప్పండి.
ఎస్ వరలక్ష్మి, రాష్ట్ర వ్యాప్తంగా ఎండలు మండిపోతున్నాయని చెప్పుకోవచ్చు. దాదాపుగా మార్చి ఫస్ట్ వీక్ నుంచే ఎండలు బీభత్సమైన ఎండలు మనం చూసాము. సెకండ్ వీక్ లో కాస్త చల్లబడ్డం, మళ్ళీ థర్డ్ వీక్ నుంచి మళ్ళీ ఎండలు విజృంభించడం అనేది చూస్తూనే ఉన్నాము. రోజు రోజుకి ఎండలు మండిపోతూనే ఉన్నాయి. ప్రజలు బయటికి రావాలంటేనే జంకుతున్న పరిస్థితి. అంటే గత రెండు రోజులుగా చూసుకుంటే జిల్లా హైదరాబాద్ వ్యాప్తంగా కాదు, జిల్లాల నుంచి ప్రతి రోజు కూడా ఎండలు గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయని చెప్పుకోవచ్చు. జిల్లాల్లోని మండలాల్లోని నలభై ఐదు డిగ్రీలు కూడా దాటడం జరిగింది. ఆ భువనగిరి, జయశంకర్ భూపాలపల్లి, నిర్మల్, ఖమ్మం ఈ పలు జిల్లాలో కూడా గరిష్ట ఉష్ణోగ్రత నమోదవడంతో పాటు చాలా మంది ప్రజలు కూడా బయటికి రావాలంటే భయపడుతున్నారు. ఎందుకంటే బయట వేడి, ఉక్కపోత, వడగాల్పుల తీవ్రత అధికం అవ్వడంతో అనారోగ్య పరిస్థితులు ఎదురవుతాయని చెప్పేసి ఒకవైపు అధికారులు కూడా హెచ్చరిస్తున్నారు. దీంతో బయటికి రావాలంటే చాలా మంది భయపడుతున్నటువంటి పరిస్థితి. దాదాపుగా ఉదయం తొమ్మిది నుండి ఎండలు మండిపోతున్నాయని చెప్పుకోవచ్చు. సాయంత్రం ఐదు దాటినా కూడా సూర్య ప్రకోపం అనేది చల్లారలేదు చల్లారట్లేదు. ఆల్మోస్ట్ నైట్ ఏడైనా కూడా వేడి ఉక్కపోత అనేది అలాగే ఉంటుంది. ఇంట్లో ఉంటే కూడా వేడి ఉక్కపోత, అలాగే బయటికి వెళ్తే వడగాల్పుల ప్రభావం, దీంతో ప్రజలు భయపడుతున్నటువంటి పరిస్థితి. దీంతో నిత్యం రద్దీగా ఉండే రహదారులు కూడా నిర్మానుష్యంగా మారిపోవడం అనేది మనం చూస్తున్నాము. మిట్ట మధ్యాహ్నం వేళలైతే దాదాపుగా రోడ్లన్నీ ట్రాఫిక్ మయంతో ఉంటాయి. రద్దీ ఏరియాలో హైదరాబాద్ అంటేనే రద్దీ ఏరియా, అలాంటిది ఆ Panjagutta hitech city I T companies మీద ఉండే ఏరియాలు కూడా నిర్మానుష్యంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. మధ్యాహ్నం అయితే నడిచిన సూర్యుడు సూర్యుమంటున్నాడని చెప్పుకోవచ్చు. దీంతో జనం బయటికి రావాలంటేనే జంకుతున్నటువంటి పరిస్థితి. సో ప్రజెంట్ గా అయితే నలభై ఐదు నుంచి నలభై నాలుగు డిగ్రీల మధ్యలో మన హైదరాబాద్ వ్యాప్తంగా అయితే ఆ ఉష్ణ గరిష్ట ఉష్ణోగ్రతలు దాటుతుండటంతో కూడా ఇటు వ్యాపారులు కావచ్చు, ప్రయాణికులు కావచ్చు, వాహనదారులు వేడి ఉక్కపోత ఎండు వేడితో సతమతం అవుతున్నారని చెప్పుకోవచ్చు. మెయిన్ గా ప్రధాన రహదారులు అయితే మిట్ట మధ్యాహ్నం నిర్మానుష్యంగా దర్శనమిస్తున్నాయని చెప్పుకోవచ్చు. సాధ్యమైనంత వరకు ఎండల సమయంలో బయటకు రావద్దు, అలాగే అత్యవసరమైతేనే గొడుగు, టోపీ వంటివి ధరించి జాగ్రత్తలు పాటించాలని చెప్పేసి ఒకవైపు వైద్య నిపుణులు కూడా హెచ్చరిస్తున్నారు. ఇదే విధంగా వైద్య ఆరోగ్య శాఖ వాళ్ళు కూడా ప్రభు ప్రముఖ ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా ఇలాంటివి వేడి వేడి ప్రభావంతో, వడగాల్పుల ప్రభావంతో ఎవరైతే అనారోగ్యంతో హాస్పిటల్లో జాయిన్ అవుతారో వాళ్ళకి సపరేట్ గా ట్రీట్మెంట్ కూడా చేయాలని చెప్పేసి ఆరోగ్య శాఖ హెచ్చరించడం జరిగింది. సో దీంతో ఇటు వాతావరణ శాఖ అధికారులు కూడా ఎండలు రోజు రోజుకి మండిపోతున్నాయి. మార్చి ఏప్రిల్ నెలలోనే బీభత్సమైన గరిష్ట ఉష్ణోగ్రతలు మనం చూసాము. మరి ఇప్పుడు మేలో స్టార్ట్ అయినాము. ఇప్పుడు ఈ మేలో కూడా ఇంకా గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణ కంటే ఇంకా అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతాయి కాబట్టి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. అత్యవసరమైతేనే బయటికి రావాలి, లేకపోతే రావద్దు అని చెప్పేసి కూడా అధిక ఇటు ఐఎండీ అధికారులు కావచ్చు, వైద్య ఆరోగ్య శాఖ నిపుణులు కావచ్చు, అందరూ కూడా హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి. దీంతో ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది.
ఎస్ లహరి, అదే కాకుండా కొన్ని జిల్లాల్లో orange alert arrest orange alert వాతావరణ శాఖ అరేంజ్ చేసింది కాబట్టి అక్కడ ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
ఎస్ మామూలుగా జిల్లాలో జయశంకర్ భూపాల భూపాలపల్లి కావచ్చు, నిర్మల్ కావచ్చు, ఇలా పలు జిల్లాల్లో అయితే అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. దీంతో కొన్ని ఆరెంజ్ అలర్ట్స్ జారీ చేయడం జరిగింది. సో దీంతో పదకొండు నుంచి నాలుగు మధ్య కూడా బయటికి రావద్దు అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అలాంటి ఏరియాలో కొన్ని జిల్లాలు ఉన్నటువంటి చలివేంద్రాలు కావచ్చు, తాగునీటి సరఫరా కావచ్చు, అంబలి కావచ్చు, ఇలా కొన్ని సదుపాయాలు అనేటివి ఆ జిల్లాల వారి అధికారులు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సో చెప్పుకోవచ్చు మహబూబ్ నగర్, కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల జిల్లాలకైతే ఆరెంజ్ అలర్ట్ జారీ చేయడం జరిగింది. సో ఆ జిల్లాల వారిగా ఎవరైతే అధికారులు ఉంటారో అక్కడ వాళ్ళకి అలర్ట్ జారీ చేయడం జరిగింది. సో అలర్ట్ జారీ చేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి ప్రజలు బయటికి వస్తే, ఒకవేళ అత్యవసరమైతే బయటికి వస్తే తప్ప, బయటికి వచ్చినప్పుడు వాళ్ళకి తాగునీటి సరఫరా, ఎందుకంటే ఈ వేడి వడగాల్పుల తీవ్రత ప్రభావంతో బాడీ డిహైడ్రేట్ అవుతుంది కాబట్టి వారికి నిత్యం నిత్యం కూడా వాటర్ అనేది తీసుకుంటూనే ఉండాలి. ఏదో ఒకటి చల్లటి నీళ్లు, చల్లటి పానీయాలు ఏవో ఒకటి తీసుకుంటూ ఉండాలి. కాబట్టి వాళ్ళకి అనారోగ్య పరిస్థితులు ఎదురు కాకుండా పలు జాగ్రత్తలు అయితే ఆయా పరిస్థితుల్లో ఉన్నటువంటి అధికారులు అయితే జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. అలాగే మనం చూసాము రీసెంట్ గా సంగారెడ్డి డిస్టిక్ కావచ్చు, కరీంనగర్ డిస్టిక్ కావచ్చు, వడగాల్పుల తీవ్రతో వడదెబ్బతో ఇద్దరు ముగ్గురు మరణించడం కూడా జరిగింది. సో ఈ వడగాల్పుల ప్రభావంతో మరణించే ప్రభావం కూడా ఉంటుంది, మృతి చెందే ప్రభావం కూడా ఉంటుంది. కాబట్టి చాలా ఇది సాధారణ విషయంగా కూడా మనం అనుకోవద్దు. ఎందుకంటే వేడి అనేది మనం తట్టుకోలేము, అలాంటి పరిస్థితులు మనం ఉన్నాము. ఎందుకంటే లాస్ట్ ఇయర్ తో పోలిస్తే గత పదేళ్లకు ఒకసారి పదేళ్ల తర్వాత ఇంత గరిష్ట ఉష్ణోగ్రతలు ఈసారి నమోదవుతున్నాయని చెప్పేసి కూడా ఐఎండీ మనకి హెచ్చరించింది. సో దీంతో మన హైదరాబాద్ వ్యాప్తంగానే కాదు పలు జిల్లాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి. అంటే మే నెల కాబట్టి ఇంకా మస్ట్ అండ్ should గా సాధారణ ఉష్ణోగ్రతల కంటే అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. నలభై ఐదు డిగ్రీల నుంచి నలభై ఆరు డిగ్రీల వరకు కూడా నమోదయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా అధికారులు హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి.
Right Lahari, thank you.